ప్రస్తుతం కరెంట్ బిల్లుల రచ్చ మొదలైంది. గృహాలకు 200 యూనిట్ల లోపు ఉచిత కరెంట్ ఇస్తామంటున్నారు కాంగ్రెస్. 200 యూనిట్ల లోపు కరెంట్ వాడేవారు జనవరి 1 నుంచి బిల్లు కట్టొద్దు అంటున్నారు కవిత. ప్రజలందరికీ బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత పిలుపు ఇది. ఫ్రీ కరెంట్ కోసం కూడా దరఖాస్తు చేసుకోవాలనుకోవడం కరెక్ట్ కాదు అనేది కవిత వాదన. సో కరెంట్ బిల్లులపై కాంగ్రెస్ నేతల వ్యాఖ్యల్ని గుర్తు చేశారు కవిత.
జనవరి 1వ తారీఖు నుండి 200 యూనిట్ల కన్నా తక్కువ కరెంటు వాడేటటువంటి ప్రజలెవరు కూడా నిజామాబాద్ జిల్లా అయినా తెలంగాణ వ్యాప్తంగా ఉన్న ప్రజలైనా కూడా కరెంటు బిల్లు కట్టే అవసరం లేదని చెప్పిండ్రు. కాబట్టి జనవరి 1వ తారీఖు నుండి 200 యూనిట్ల కన్నా తక్కువ వినియోగం చేస్తాం అనుకున్నటువంటి ప్రజలు కరెంటు బిల్లు కట్టకండి, లేకపోతే మళ్ళీ మనం అర్జీలు పెట్టుకొని అది లేట్ అవుతుంది కాబట్టి కట్టకుండా ఉండమని కాంగ్రెస్ పార్టీ నాయకులే చెప్తా ఉన్నారు పెద్దలు, కాబట్టి కట్టకుండా ఉండండి నేను కోరుతూ జనవరి 1వ తారీఖు
రాష్ట్ర ప్రభుత్వం విడుదల చేసిన అభయహస్తం దరఖాస్తు ప్రతులపైన బీఆర్ఎస్ ఎమ్మెల్సీ కవిత కీలక వ్యాఖ్యలు చేశారు. ఇప్పటికే రాష్ట్రంలో 44 లక్షల మంది ఆసరా పెన్షన్ లబ్ధిదారులున్నారని, వారిని మరోసారి క్యూలలో నిలబడి దరఖాస్తు చేసుకోమనడం కరెక్ట్ కాదంటున్నారు. ప్రస్తుతం ఉన్న లబ్ధిదారులకు పెన్షన్లను పెంచాలని ప్రభుత్వానికి విజ్ఞప్తి చేశారు.
ఇదివరకే ప్రతి గ్రామంలో దాదాపుగా ఉన్నటువంటి మీ సేవా కేంద్రాలలో ఈ వివరాలన్నీ కూడా ఉన్నాయి కాబట్టి పెండింగ్ అప్లికేషన్ల వివరాలు ఉన్నాయి, ఆల్రెడీ పథకాలు వచ్చేటటువంటి వాళ్ళ వివరాలు కూడా ఉన్నాయి కాబట్టి వాటిని తీసుకొని తక్షణమే చేసుకోవాల్సిందిగా, పెంచినటువంటి పెన్షన్ 1వ తారీఖు నుండి ఇవ్వాల్సిందిగా ప్రభుత్వానికి మేము సూచన చేస్తూ ఉన్నాం. రెండవది, మరి కొత్తగా పెట్టుకునేటటువంటి అప్లికేషన్లో నిరుద్యోగ భృతికి సంబంధించి ఏదైతే కాంగ్రెస్ పార్టీ గ్యారంటీ ఇచ్చిందో దానికి సంబంధించి అప్లికేషన్ కాలంలో ఎక్కడా లేదు కాబట్టి అది ఉండే విధంగా ప్రభుత్వం తక్షణమే చర్యలు తీసుకోవాలని చెప్పి.